బిహార్ ఎన్నికల ప్రచారంలో నేతల దూషణ పర్వం ఊపందుకుంది. రాహుల్, తేజస్వి యాదవ్, అఖిలేష్ యాదవ్లను మూడు కోతలతో పోల్చారు యోగి. ప్రధాని మోదీ ఎక్కడికి వెళ్లినా అవమానం గురించి మాట్లాడుతున్నారని, కేంద్రంలో అవమానం అనే శాఖ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అంటున్నారు ప్రియాంక.
అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినప్పటి నుంచి బీహార్లో తాయిలాల జాతర షురూ అయింది. మేనిఫెస్టోల రూపంలో అధిష్టానాలు ప్రకటించే వరాల కంటే చాటుమాటుగా గల్లీల్లో జరిగే పంపిణీలే ఎక్కువయ్యాయి. స్పెషల్ పికెట్లు ఏర్పాటు చేసి తనిఖీలు చేస్తూ ప్రలోభాలకు చెక్ పెట్టే ప్రయత్నం చేసినా ఓటర్లను లోబర్చుకునే తంతు ఆగడం లేదు. బీహార్ సహా ఉప ఎన్నికలు జరిగే అన్ని నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు నూట ఎనిమిది కోట్ల రూపాయలు సీజ్ చేసినట్లు ప్రకటించింది కేంద్ర ఎన్నికల సంఘం. తొమ్మిది పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయల నగదు, నలభై రెండు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల విలువైన మద్యం, ఐదు పాయింట్ ఎనిమిది కోట్ల ఆభరణాలు, ఇరవై ఆరు కోట్ల రూపాయల విలువైన మిగతా సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు అధికారులు. పదేళ్లుగా బీహార్లో మద్యపాన నిషేధం అమలవుతున్నప్పటికీ ఓటర్లను ప్రలోభ పెట్టడానికి పొరుగు రాష్ట్రాల నుంచి లిక్కర్ను తరలిస్తున్నాయి పొలిటికల్ పార్టీలు. విచిత్రం ఏంటంటే ఇరవై నాలుగు పాయింట్ ఆరు ఒక్క కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ కూడా పట్టుబడ్డాయి. సి విజిల్ యాప్ ని ఉపయోగించి ఉల్లంఘనలపై ఎవరైనా నేరుగా ఫిర్యాదు చేయొచ్చు. ఇలా వచ్చిన ఫిర్యాదుల్ని వంద నిమిషాల్లో పరిష్కరించేలా ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసింది ఈసీ. బీహార్ అంతటా ఎనిమిది వందల ఇరవై నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్లు ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ఆకస్మిక తనిఖీలు చేస్తోంది కేంద్ర ఎన్నికల సంఘం.